అయితే స్వామి, మీరు అశ్వత్థామతో సంభాషించినప్పుడు వారు ఏమన్నా మీకు యోగ రహస్యాలు ఏమన్నా చెప్పడం జరిగింది?
చెప్పారు ఆయన. ఆయన ఏమన్నారంటే, ఆరాధన చేస్తున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు, లేక ఏదైనా మంత్రజపం చేస్తున్నప్పుడు ఇతరులను దృష్టిలో పెట్టుకోవద్దు, నేను తరించాలనుకో. ఒక వ్యక్తి మీద ఈర్ష్యతోటో అసూయతోటో లేకపోతే వాడికంటే పేరు రావాలనో ఎవడన్నా చేయడం మొదలు పెడితే ఉన్నది కూడా పోతుంది. ఇది సాధకులకి చాలా ముఖ్యమైన అవసరం. ఇప్పుడు కలియుగంలోనే కదా, ఆ రోజుల్లో కూడా ఉన్నారుగా అలాంటి వాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి ప్రారంభంలో విశ్వామిత్రుడు ఏం చేశాడు? వశిష్ఠుడితో విరోధం పెట్టుకుని ఆయనలా బ్రహ్మర్షి అనిపించుకోవాలని ఎంతో యాతన పడ్డాడు. ఆయన మహాత్ముడు గనక ఏదో దైవానుగ్రహంతో బ్రహ్మర్షి అయ్యాడు. అయినా దానివల్ల ఆయన జీవితంలో చాలా దెబ్బలు తిన్నాడు. అంత స్థాయి ఇవాళ మానవులకు ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే, ఈ కలియుగంలో ఒకడెవడో ఆశ్రమం పెట్టాడు, వాడికి కొంత కీర్తి వస్తుంది, లేకపోతే ఒకడికి ఏదో కొంతమంది భక్తులు చేరారు, మనం కూడా అలాగే తయారవ్వాలి, అంతకంటే గొప్పవాడు అనిపించుకోవాలనే ఊహతో జపం చేస్తే మాత్రం అది భ్రష్టత్వానికి దారితీస్తుంది. అసలు కీర్తి ఎందుకండి మనకి? భగవంతుడి ధ్యానం చేస్తే వాడంతటి వాడు కీర్తి ఇవ్వాలి, వాడు ధనం ఇవ్వాలి తప్ప ఈ మనుషులు చూసి పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టుగా ఈ కలియుగంలో తయారవడం వల్లే అసలుకే అసలు వస్తుంది సాధనలోన. కాబట్టి ఇందులోంచి తప్పనిసరిగా బయటపడాలి. ఆయన అనేక విశేషాలు చెప్పారు, అందులో కొన్ని ప్రస్తుతానికి మీ ముందు పెడుతున్నది అనమాట. ఎప్పుడు రాగరహితుడై ఉండాలి. గృహస్థాశ్రమంలో ఉన్నంతకాలం గృహస్థ ధర్మం నిర్వర్తించాలి. భార్యని, పిల్లల్ని, అతిథులని అందరినీ చాలా జాగ్రత్తగా చూస్తూ ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా ఉండాలి. క్షణికోద్రేకం వల్ల ఎక్కువ మంది దెబ్బతింటారు. నేను ఉద్రేకంతో నా తపస్సు దెబ్బతీసుకున్నాను, పాడు చేసుకున్నాను, నువ్వు ఎప్పుడు ఉద్రేకానికి గురవ్వద్దని చెప్పేవాడు ఆయన.